Welcome to our channel. నేను మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, ఈ banakacherla project water project Telangana వాళ్ళకు నష్టం జరుగుతుందని, ఆంధ్ర వాళ్ళకేమో పెద్ద నష్టం ఏం లేదు, అంటే మిగులు జలాలు తీసుకున్నాం అంటున్నారు. అసలు ఏది కరెక్ట్ అంటారు మీ ఐడియా ప్రకారం?
పచ్చి స్వార్థం కోసం తెలంగాణలో కొన్ని పార్టీలు దీన్ని విపరీతంగా అనుకున్న దానికంటే విపరీతంగా రెచ్చగొట్టి ప్రాంతీయ విద్వేషాలు రగిలించడానికి చూస్తున్నాయి. చాలా క్లారిటీతో ఉన్నాను. తెలంగాణలో కాళేశ్వరం కానీ, ఇంచింపల్లి ప్రాజెక్ట్ కానీ, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కానీ, దిండి ప్రాజెక్ట్ కానీ, మిగతా ప్రాజెక్టులు అన్నీ కూడా అమలు జరగాలి, బాగా ప్రాంతం సస్యశ్యామలం అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అదే సమయంలో మహబూబ్నగర్ అవుట్ ఆఫ్ మొన్న ఉమ్మడి జిల్లాల్లో కనుక పోల్చుకుంటే అత్యంత సారవంతమైన భూము, చుట్టూరా నదులున్న ప్రాంతంలో అత్యంత నిర్లక్ష్యం చేయబడిన జిల్లా మహబూబ్నగర్ జిల్లా. నీళ్ళు లేని జైసల్మేర్లో ఉన్న ప్రాంతం అనంతపురం అయితే, ప్రకాశం జిల్లా కూడా నిర్లక్ష్యం చేయబడితే, చుట్టుపక్కల నదులు కూడా ఉండి నీళ్లుండి నిర్లక్ష్యం చేయబడిన ప్రాంతం మహబూబ్నగర్ జిల్లా. మహబూబ్నగర్ జిల్లాకి ఎన్టీ రామారావు గారు చేసిన న్యాయం ఏంటంటే, కృష్ణా జిల్లాలో ఆధునీకరణ అని చెప్పి దాంట్లో సేవ్ చేస్తానని చెప్పి భీమాకి ఆ నికర జిల్లాలు చూపించి కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొచ్చి చేశారు ఆయన. తర్వాత కల్వకుర్తి, నెట్టెంపాడు, దాంతోపాటు ఇప్పుడు దిండి రంగారెడ్డి ప్రాజెక్టు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, చాలా చూశారు మీరు, రిజర్వేస్ కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకని అన్ని అలాగే అనంతపురం కానీ చిత్తూరు జిల్లా లోయెస్ట్ తక్కువ కెనాల్స్ ఉన్నాయి, ఇరవై మూడు ఉమ్మడి జిల్లాల్లో చిత్తూరు జిల్లా. ప్రకాశం జిల్లాలో అత్యధిక ఫ్లోరైడ్ పీడిత గ్రామాలు, నల్గొండలో ఫ్లోరైడ్ శాతం ఒకచోట ఎక్కువ ఉండొచ్చు, కానీ అత్యధిక గ్రామాలు ఉన్నది బాధపడేది ప్రకాశం జిల్లా. కానీ ప్రజలకు చాలామంది తెలియదు. అంటే అవాస్తవాలు అన్నగానీ కొన్ని ఎగ్జాగరేట్ చేయటం వల్ల వచ్చిన ఇబ్బంది. వాళ్ళు coming back to the point, ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ మూవ్మెంట్ సమయంలో ఇదిగో మమ్మల్ని దోసుకున్నారు, ఇలా జరిగిపోయిందంటే ఏదైతే దోసుకున్నాం బాబు, తక్కువ దోసుకున్నా అని చెప్పే దౌర్భాగ్యతనం చెత్త రాజకీయ నాయకులు కొంతమంది వల్ల ఆంధ్ర ప్రాంతం మీద, అది మీ కోస్తా రాయలసీమ ప్రాంతం మీద అపోహలు పెరిగినాయి. చేతకాంతనం లేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి ఇంట్లో. నేను చెప్తున్నానండి, ఎస్ పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి విద్యా ప్రమాణాలు ఎక్కడున్నాయి? పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై నాటికి మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో వంద శాతం విద్యుత్ విద్యుద్దీకరణ జరిగిన గ్రామాలు లెక్కేసుకుంటే తొంభై ఎనిమిది శాతం కోస్తా రాయలసీమలో ఉన్నాయి. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి ప్రేరించిన హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. ఈ ఎస్ తెలంగాణలో కొంత ప్రాంతంలో అన్యాయం జరిగిన మాట వాస్తవమే, కోస్తా రాయలసీమలో కూడా జరిగిన మాట వాస్తవమే. ఇది వివరాలు నేను ముందుకు తీసుకొచ్చాను. అలా దేబరించుకుని ఏదో చేసేసాం, దోపిడీ చేసాం అన్నట్టు వాళ్ళు మాట్లాడటం వల్ల వచ్చిన ప్రమాదకరం అండి. ఇవాళ కూడా అక్కడున్న ఎస్ తెలంగాణలో మాట్లాడుతున్నారు. ఇవాళ ఎవరికి ఎందుకు మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేశారు, అది కేసీఆర్ గారికి ఏమైంది? ఈ ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో బొల్లేపల్లి అనుకున్న బనకచర్ల చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేశారు.
మూట్ చేశారు. ఆ project mooted by Jaganmohan Reddy garu also. అప్పుడు కేసీఆర్ గారు ఎందుకు బ్యాచ్ ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు రాజకీయం కోసం చంద్రబాబు రేవంత్ రెడ్డి గారు కుమ్ముక్కేపారంటాం. ఇక రేవంత్ రెడ్డి గారు దాన్ని ఓవర్ స్మార్ట్ చేయడానికి ఇది అన్యాయం, మేము పోరాడతాం, ఫైట్ చేస్తాం. నాకు అర్థం కావట్లేదండి. దీంట్లో ఉత్తర భారతీయ జనతా పార్టీ డిస్కో డ్యాన్స్ ఆడుతుంది. మరి ఏం జరుగుతుంది రాష్ట్రంలో, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మళ్ళీ విద్వేషాలు తమ పచ్చి స్వార్థం కోసం రెచ్చగొడతా ఉన్నారు. నేను బిఫోర్ that అసలు మిగులు జలాలు ఏంటి? అసలు నికర జలాల్లో పద్దెనిమిది వందల నలభై టీఎంసీలు వస్తే దాంట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఎవరికి ఎంత అనేది ఎవరో లేఖ రాశారు, లేకపోతే శ్రీకృష్ణ కమిటీ ఏమన్నా శ్రీకృష్ణ కమిటీ అమలైతే దాంట్లో ఇచ్చిన ప్రకారం అమలైతే కనుక రాష్ట్రం విడిపోకూడదు, అది ప్రాతిపదిక కాదు. ఇవాళ మళ్ళీ దాని మిగులు జలాలు పద్నాలుగు వందల నలభై టీఎంసీలు ఏదైతేనో అది కేటాయించుకోవాల్సింది, మళ్ళీ కేటాయించాల్సింది. తెలంగాణ ప్రైవేట్ కట్టుకోవాలి, కోస్తా రాయలసీమ కట్టుకోవాలి. అది మాట్లాడతాం మానేసి ఏదో బాబ్బా బాబు సముద్రంలో పోయి వాడుకుంటే మా బాబా మంత్రి గారు గవర్నీయులు మంచివాడే, వ్యక్తిగతంగా సరుకు ఉండాలి, లేకపోతే చర్చ పెట్టండి. వాళ్ళు ఏం చేశారో ఆంధ్రప్రదేశ్కి శాశ్వతంగా నష్టం చేసేటట్టు లేక క్రితం ప్రభుత్వాలు మొన్న ప్రభుత్వం అఫిడవిట్ ఏం వేశారో చూపిస్తాను. కేంద్రంలో క్యాబినెట్లో ఉండి ఆ మంత్రులుగా ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం తాకట్టు పెట్టారో నేను నిరూపిస్తాను. పోలవరం విషయంలో ఛాలెంజ్ చేస్తున్నా, ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే రమ్మనండి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఇప్పుడు ఆ కాడి పక్కన పడేసినట్టు ఇప్పుడు ఏం చేశారో అడ్డంగా సంతకం పెట్టేశారు వాళ్ళు. ఎంత అన్యాయం చేస్తుంటే వీళ్ళు అక్కడ మేము చెప్పింది మీడియా, మేజర్ మీడియా చూపించింది, ఎందుకని నాకు తెలియదు. Due respect to them, I respect all the journalist, all the media. మమ్మల్ని ఎందుకు బహిష్కరించారో తెలియదు. అంటే స్వతంత్ర వ్యక్తిత్వాలు ఉండకూడదు, చచ్చిపోవాలి వాళ్ళ దృష్టిలో. పార్టీలు బాధ్యతలు కొట్టుకున్న వాళ్ళు ఉండాలా లేదని వారు నియమించుకోవాలి. వాళ్ళు కొన్ని ఒత్తిడి నాకు తెలియదు. But journalist are very good అండి, ఇది మనకు డిఫరెంట్ ఇష్యూ. కొంతమంది ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఆయా పార్టీ నుంచి ఒత్తిళ్ళు వస్తాయనుకుంటా. నేను వాళ్ళు అడుగుతున్నాను, అసలు కట్టుకునే హక్కు ఉంటుంది ఇవాళ. సరే, ఓవర్ అండ్ అబ్ ఇంకోటి కూడా అడుగుతున్నాను. తెలంగాణ నుంచి కొంతమంది ఇంకా మంచివాళ్ళు చాలా పాజిటివ్గా ఉన్నారు, బీజేపీలో కూడా పాజిటివ్గా ఉన్నారు, టీఆర్ఎస్లో కూడా కొంతమంది గట్టిగా మాట్లాడలేదు, వాళ్ళకి తెలుసు వాస్తవాలు ఏంటో. అలా కాంగ్రెస్లో కూడా తెలుసు. వాళ్ళు అడుగుతున్నాను, ఓకే, అసలు మనం మాట్లాడతా మిగులు జలాలు లేవని అబద్ధాలు ఆడతారేంటి? గత రెండు వేల నుంచి లెక్కేసుకుని ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అక్కడ ఇరవై సంవత్సరాల నుంచి కనీసం యాభై వేల టీఎంసీలు సముద్రంలోకి వెళ్ళిపోయినాయి లెక్కలున్నాయి. లేవంటే వాళ్ళు నుంచోమనండి, వచ్చి మన నరసాపురం అంతర్వేది సముద్రం దగ్గర నుంచోమని, నీళ్ళు వెళ్తానే లేదు చూడమనండి, తీసుకెళ్ళి గట్టు మీద నుంచోబెడతాం, వర్షం వచ్చినప్పుడు నుంచోమనండి. ఎన్ని వేల టీఎంసీలు వెళ్ళిపోతే గమనించమండి. అక్కడే ఆ ఆహార పదార్థాలు హెలికాప్టర్లు వేపిద్దాం. ఎందుకంటే అబద్ధాలు మాట్లాడతారు? ఎందుకని కోస్తా రాయలసీమ తెలంగాణ ప్రజలు పచ్చి స్వార్థ ప్రజల గురించి మాట్లాడుకుంటున్నారు వీళ్ళు? ఎంత విద్వేషం రెచ్చగొట్టాలండి సముద్రంలో. ఓకే, ఒక పాయింట్ నేను హక్కుగా ఉంది, కానీ సముద్రంలో పోయే నీళ్లు ఏం చేయాలని వీళ్ళ ఉద్దేశం?
ఇక ఆ కోస్తా రాయలసీమకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ కొంతమంది అంటున్నారు పోలవరం ప్రాజెక్టు కడితే మిగిలిన నలభై టీఎంసీలు కేవలం ఆంధ్రప్రదేశ్ హక్కు అని అంటున్నారు. అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు, హక్కు ఎలా అవుతుంది? నేను తెలంగాణ అప్పుడు భాగంగా లేదా? ఖచ్చితంగా నెట్టెంపాడు కల్వకుర్తి స్కీమ్లో నికర జలాలు దాంట్లో పోలవరం మిగిలే దాంట్లో ఒక ఇప్పుడు నలభై టీఎంసీలు అనుకోండి, దీనికి ఏడు ఎనిమిది టీఎంసీలు చొప్పున కేటాయించాలి. అందరినీ తెలుగు గంగ ఇంకో ప్రాజెక్ట్ ఉంది, దానికి కూడా ఒక పది పన్నెండు టీఎంసీలు చొప్పున కేటాయించాలి. పెద్ద ప్రాజెక్టులు అది, లెంగ్త్ వెళ్ళాలి కదండి అక్కడ వరకు, నెల్లూరు వరకు వెళ్ళాలి చెప్తున్నాను. అలాగా ఉన్నీస్ బీస్ వరకు అటు ఇటు పంచుకోవాల్సి ఉంటుంది. నేను ఈ మాట మాట్లాడితే కోస్తాలో రాయలసీమలో ఏదో ద్రోహం అంటారు, ఈ ఇలా మాట్లాడితే నలభై ఐదు మనకు ఎక్కువ ఉంది, వీడు ద్రోహం అంటారు తెలంగాణ. అంటే వీళ్ళకి ఏం కావాలి? ఎవరి దగ్గర బానిసల కింద చేరి స్వతంత్ర వ్యక్తిత్వం తెలుగు జాతి అక్కర్లా, తెలుగు జాతి కొట్టుకు చేస్తే దాంట్లో అగ్ని రాసుకుని రాసుకుని రావడం కష్టం చేసే బ్యాచ్ ఒకటి తగలబడ్డారు. నేను చెప్తున్నా, తెలుగు జాతి పదమూడున్నర కోట్ల తెలుగు జాతి ఎనిమిది రాష్ట్రాలను పరిపాలించి తెలుగుదేశం, అనేక దేశాలను పరిపాలించిన తెలుగుదేశం ఐదు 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 దేశాలలో లిపినిచ్చిన అనేక భాషలకి సున్నిసు, కెమరో, మోను, తెలుగు, కన్నడ ఒకటే లిపి ఇచ్చిన భాష, హిందీకి లిపి లేని భాష, చాలాసార్లు ఉర్దూ లిపి లేని భాష. నా తెలుగు జాతి గొప్పది, రెండు దేశాలకు పతాకాన్ని ఇచ్చింది. ఆ విక్రమ్ రాజసింగ్ అలే స్వామినాయుడు ఆఖరి శ్రీలంక రాజు ఆ శ్రీలంక పతాకాన్ని ఇస్తే పింగళి వెంకయ్య గారు నా దేశానికి పతాకాన్ని ఇచ్చారు. అంత గొప్ప చరిత్ర ఉంది, మానవాళిని కాపాడిన చరిత్ర ఉన్న తెలుగు జాతి గొప్పతనాన్ని ఇవాళ విద్వేషం తగిలించే మాటలు మీ రాష్ట్రాలు సాధించుకున్నారు కదా, ఇంకెందుకని విద్వేషాలు నాకు అర్థం కావట్లేదు. మీ పాపం మీరు గడుపుకుంటున్నారు కదా రాజకీయ నాయకులారా, ప్రజల్లో విద్వేషాలు ఎందుకు రెచ్చగొడుతున్నారు? నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ సముద్రంలో ఎన్నింటి వేల టీఎంసీలు పోతున్నాయి. నేను ఇంకోటి చెప్తున్నా, కృష్ణ అక్కడ బనకచర్ల ప్రాజెక్టుకి బనకచర్ల వరకు టన్నెల్ తీసుకెళ్ళడానికి నేను వ్యతిరేకమండి. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు చేసేది కాంట్రాక్టర్లు కొన్ని చోట్ల భక్తు లాభం చేయడానికి చేస్తా ఉన్నారని చెప్పి ఖచ్చితమైన ఆరోపణ చేస్తున్నా. లేదంటే చర్చ పెట్టండి, లేదా గౌరవ మంత్రివర్యులు రాకపోతే మంత్రివర్యులు గారిని ఏమైనా పంపించమనండి, నేను నిరూపిస్తాను. పోలవరాన్ని ఈ బడ్జెట్లో డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ చేసేస్తారా లేదా, పాయింట్ ఒకటి నేను నిరూపిస్తా. మీకు సిగ్గు ఉంటే, శరం ఉంటే, ఇది నేను నేను అన్నది కాదనే వాళ్ళ ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే, మీ ప్రాంతం పట్ల ప్రజల్ని మోసం చేయకుండా, నమ్మక ద్రోహం చేయకుండా మీరు ఉండాలంటే నేను కాగితం ఇస్తాను. ఈ బడ్జెట్లో పోలవరం ప్రాజెక్ట్ని నూట ముప్పై ఐదు అడుగులకు లిమిట్ చేసేస్తా as per this budget. Project పూర్తయినట్టు భావిస్తామని ఆ ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ కింద దొంగ దారిన ముప్పై ఆరు ముప్పై ఎనిమిదో పాయింట్ దొంగ అకౌంట్లో లెక్కేసి బడ్జెట్లో ఆమోదించుకున్నారా లేదని ముప్పై ఐదు మంది ఎంపీలకు లేఖ రాసాం, ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి లేఖలు రాసాం, రాష్ట్రాన్ని తిరిగి మీటింగ్ పెట్టాం, పట్టించుకోకుండా ఆ దువ్వాడ శ్రీనివాస్ గారు ఏంటంటే అది ఎఫ్ఐఆర్స్ లేదా ఇంకో ఎఫ్ఐఆర్స్ ఇంకో మిగతా విషయాలు దీని మీద కాన్సన్ట్రేషనా నేను అడుగుతున్నానండి. అసలు My humble request, వాళ్ళు రా దెబ్బతింటుందంటే దాని గురించి మాట్లాడలేదు. అసలు నేను తెలంగాణ సమాజానికి కూడా సమాజంగా దీన్ని వ్యతిరేకించి కొంతమంది విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా అక్కడ ఆల్రెడీ పోలవరం డెడ్ స్టోరేజ్ చేశారు, అక్కడ నీళ్లు కూడా అది ఈ ప్రపంచ చరిత్రలో మల్టీపర్పస్ ప్రాజెక్ట్ డెడ్ స్టోరేజ్ చేసిన ఏకైక ప్రాజెక్ట్ అదే.
ఉమ్.
నూట ముప్పై ఐదు అడుగులు కన్ఫైన్ చేసినట్టు రాసేసింది. ఇంక బడ్జెట్ మీ మీరు శ్రావణం సచ్ అవడానికి విధంగా, ఎందుకంటే ఛత్తీస్గఢ్ ఒరిస్సాలో బీజేపీ ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయి. నేను చాలా లోతుగా మా దయచేసి అర్థం చేసుకోండి. అసలు డెడ్ స్టోరేజ్ ప్రొవైడ్ చేస్తే ఉన్న పదిహేడు వేల పద్దెనిమిది వేల కూసిక్లు వెళ్ళే పరిస్థితి లేదు, లేకపోతే ఇంకో ముప్పై ఏడు వేల కూసిక్లు కాలువ తోతారంటారు చంద్రబాబు గారు.
ఉమ్.
నేను అన్నట్టు వాళ్ళు అభిమానులు కావచ్చు, నేను కానీ నేను మాట్లాడిన తప్పేంటి చెప్పండి. శ్రీశైలం ఎంత ఎత్తులో ఉంది? ఎనిమిది వందల ఎనభై ఫీట్లు ఎఫ్ఆర్ఎల్, ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల పది ఫీట్ల వరకు వాటర్ డ్రా చేసుకునే అవకాశం ఉంది మనకి తెలంగాణ కానీ, ఇప్పుడు విభాజిత ఆంధ్రప్రదేశ్ కానీ.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ పోలవరం నుంచి తీసుకొచ్చి కృష్ణానదిలో పోసే నీళ్లు సముద్రం మొత్తం మట్టం ఎంతో తెలుసా? డెబ్బై ఎనభై ఫీట్లు ఉంటుంది. ఈ డెబ్బై ఫీట్ల నుంచి ఏడు వందల ఫీట్లకి ఎత్తిపోస్తారా?
ఉమ్.
దుర్గాప్రసాద్ గారు మీకు అర్థమవుతుందా?
అర్థమైంది, అర్థమైంది. అవునండి.
మళ్ళీ చెప్తున్నాను నేను, ఇది శ్రీశైలం, ఇది banakacherla, ఓకేనండి, ఇది కృష్ణానది.
ఉమ్. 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 అవునండి. ఉమ్.
ఈ శ్రీశైలంలో అవతల కోయినా డ్యాంలో పోయే సము సముద్రంలో కలిపేస్తున్న ఏదో ఎలక్ట్రిసిటీ తిప్పేసి నీళ్లు మనకి ఇవ్వకుండా వందల టీఎంసీని అరేబియా సముద్రంలో ఉప్పు నీటిలో పడేస్తున్న విధానాన్ని వ్యతిరేకించి ఆ రెండు మూడు వందల టీఎంసీని తెచ్చుకుంటారు బాబా నేను అడుగుతుంటే, నా వాదన మీడియాలో చూపించకుండా నన్ను తిడతానికి నోళ్ళకి ఇలా బానిసలకి పని అప్పచెప్పి ఆ పైన శ్రీశైలంలో ఒకటి దూక్కుంటా బనకచర్లకు వస్తుంది నీళ్ళు.
ఉమ్. ఉమ్.
బనకచర్ల నుంచి ఎక్కడికి వెళ్తుంది? క్రాస్ గ్రేడ్స్ ఉన్నాయి, మూడు ఉన్నాయి అక్కడ, తెలుగు గంగా, హంద్రీనీవా ప్లస్ ఇదేంటి కేసీ ఇవన్నీ ఉన్నాయి దాంట్లో, కింద నుంచి వెళ్ళిపోతుంది.
ఉమ్.
క్రాస్ గ్రేడ్ చూస్తే మీరు వేయండి, ఆ ఫోటో వేయండి, జనాలకు అర్థమవుతుంది ఇక్కడ నేను మాట్లాడినప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని మనం ఆ డ్యామ్ తెచ్చుకుని మనం కావాలంటే ఎలక్ట్రిసిటీ తగ్గిస్తే ఇస్తాం, మనమే నాగార్జునసాగర్ శ్రీశైలం పులిచింతలో దాన్ని గిరగిరగా తిప్పి మళ్ళీ ఎలక్ట్రిసిటీ ఇస్తాం. ఆ నీళ్లను సముద్రంలో ఎదురు బాబు Andhra power project, Tata power project అని చెప్పి ఎక్స్ట్రా ఎలక్ట్రిసిటీ కొనేవచ్చు, నీళ్ళని ఎలక్ట్రిసిటీ కొనుక్కునే వచ్చు, నీళ్ళని ఎక్కడ కొనిస్తామండి మనం?
ఉమ్. అవునండి.
అందుకని అది తీసుకొచ్చి గలగలా పారే ప్రవాహంలాగా దాన్ని బనకచర్లకు దూకుతా పంపించి గేట్ ఎత్తి వెళ్ళిపోద్ది. మానేయటింగ్ అంటే ఈ డెబ్బై ఫీట్లోంచి టట్ట ఎత్తిపోస్తానంటారేంటి? బొల్లేపల్లి రిజర్వాయర్ వరకు పర్వాలేదు,
ఉమ్.
ఎందుకంటే అది బాగా వెనుకబడిన ప్రాంతం. రిజర్వాయర్ మీద సభలో కూడా నేను పాల్గొన్నాను. అక్కడి నుంచి బాగా మెట్ట ప్రాంతం నాగార్జునసాగర్ స్టేజ్ టూకి ఏదైతే ఉందో స్టేజ్ త్రీకి కూడా అనుసంధానించడం పర్వాలేదు.
ఉమ్.
కానీ ఇదేంటండి, ఇది నాకు అర్థం కాదు. వాళ్ళు పోలవరం డెడ్ స్టోరేజ్ చేసేసి మీరు అసలు ఏం సాధించదలుచుకున్నారు?
ఉమ్.
పోలవరాన్ని డెడ్ స్టోరేజ్ చేశారు, ఎత్తురాడు వరద వచ్చినప్పుడు కొన్ని నీళ్ళు వస్తాయి.
అది.
ఏం జరగబోతుంది? ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు? అసలు ఎందుకు చెప్పట్లేదు ప్రజలకు ఇంత దుర్మార్గం జరిగిందని చెప్పి?
ఉమ్.
ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయాలంటే ఇంకా నలభై వేల కోట్లు అదనం కావాలి. అక్కర్లేదు, మేము పన్నెండు పద్నాలుగు వేల కోట్లు ఇస్తాం, అయిపోయింది, డెడ్ స్టోరేజ్ చేసి ఏంటంటే జనం పిచ్చోళ్ళు అనుకున్నారు, ఎర్రోళ్ళు అనుకున్నారా వీళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు.
ఉమ్.
నేను చాలా లో, ఎందుకంటే పెద్దలు ఎర్ర నరసింహ గారి అధ్యక్షులుగా ఉన్న పోలవరం సాధన సమితిలో ఉన్నా నేను.
ఉమ్.
ఒక కళ దశాబ్దాల ఆకాంక్ష అసలు మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక డా పంతొమ్మిది నలభై ఒకటి అంటే దాదాపు ఎనభై ఐదు సంవత్సరాల కళ సాకారం అవుతానికి ఆ రోజే ప్లాన్స్ అయిపోయింది. కర్ణాటక టెర్గాసీతో, అడ్రస్ అంతో యుఎస్ఏ రష్యా పంపించారు. పంతొమ్మిది నలభై ఐదులో ఆమోదం పొందిన ప్లాన్.
ఉమ్.
మరి ఏందండి ఇది నాకు అర్థం కాలేదు. పచ్చి పైగా ప్రాజెక్ట్ అంటే పోలవరం పూర్తి అయిపోయింది పూర్తి అయిపోయింది ఎనభై శాతం గాలి కబుర్లు చెప్తున్నాం ప్రసిద్ధి. డ్యామ్ కట్టేస్తే ప్రాజెక్ట్ అయినట్టు కాదు, నూట యాభై అడుగులు నిలవ నీళ్లు నిలబెట్టడానికి పునరావాసం అయింది, ఎంత అయింది లెక్కేయండి.
ఉమ్.
ఇంకా ప్రాజెక్టులో అరవై శాతం మిగిలి ఉంటే ఎనభై శాతం అయిపోతే అబద్ధాలు ఎందుకు చెప్తారండి? ఓ డ్యామ్ కట్టేసి రాక్ ఎత్తకం రాక్ ఫీల్డ్ డ్యామ్ కట్టేస్తే ప్రాజెక్ట్ సన్ అయిపోయినట్టేనా? నీళ్ళు నిలబెట్టే పరిస్థితి వచ్చి తొమ్మిదిన్నర మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి అయితే ఇప్పుడు ఉత్పత్తి అయ్యేది పోయి డెడ్ స్టోరేజ్ చేసి ఎదురు ఎత్తిపోతలు పెట్టాల్సి ఉంటే ఏంటండి ప్రజలకి ఇది మనం తెలియచేయాలి. మా తెలియచేయడానికి మాకు సాధనాలు తక్కువ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మేము మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇది మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కంటే ఆ తర్వాత ఉధృతంగా ఉద్యమం చేసినా నైంటీ నైన్ పర్సెంట్ మీడియాలో ఇది చూపించలేదు. మేము బాధ్యులం కాదు. హిందూ హిందూపూర్ నుంచి ఇచ్చాపురం వరకు యాత్రలు చేసిన, ఇరవై ఆరు జిల్లాలు చేసిన ఎందుకు పదే పదే చెప్పాల్సి వస్తుందంటే ఎక్కడికి వెళ్ళిపోయామని అడిగే సన్నాసి మోకం ఉన్నారు కొంతమంది. ఇలా తల్లిదండ్రులు పెంచిన సంస్కారం వాళ్ళ కామెంట్స్ కనపడుతుంది.
ఉమ్.
వాళ్ళ తల్లి వాళ్ళ క్రెడిట్ అంటే వాళ్ళ తల్లిదండ్రులకు తెలుస్తుంది.
అయితే ఇప్పుడు ఈ తెలంగాణను ఈ బనకచర్ల తెలంగాణలోకి ఏం ఇబ్బంది లేదు అయితే.
నేను ఒకటి చెప్తున్నానండి, banakacherla ప్రాజెక్టు వల్ల అసలు మహా అసలు ముందర ఇక్కడ ప్రాజెక్టులు కట్టుకోవాలి, కట్టుకోవడానికి ఎలాంటి అబ్జెక్షన్ చెప్పకూడదో చెప్పడానికి కూడా వ్యతిరేకిస్తాను నేను తెలంగాణలో.
ఉమ్.
అంటే ఏమవుతుందో తెలుసా, దానికి తిడతా ఉంటారు వాళ్ళు. అలా కాదే అది కట్టుకోవచ్చు వీళ్ళు అంటే వీళ్ళకేంటంటే విద్వేషవాదం కావాలి, దీంట్లో మంటలేసి చలి కాల్చుకోవాలి.
ఉమ్.
నిజంగా చెప్తున్నానండి, దీనికోసం ఎంత నిజంగా కట్టుకోవాలి.
అయితే ఉమ్.
నేను I'm for నా తెలుగు జాతి బాగుండాలని కోరుకుంటాను.
banakacherla కట్టి కొంత
అసలు బనకచర్ల అనేది మళ్ళీ ఆ పై దాకా తీసుకెళ్ళడం తప్పు అని అంటున్నాను నేను. మీరు బనకచర్ల అంటున్నాను, నేను బొల్లేపల్లి అంటున్నా.
ఉమ్.
అసలు బనకచర్ల అనేది కాంట్రాక్టర్లకు లాభం చేయడానికే కొంతవరకు ఉపయోగపడుతుంది ఆ ప్రాజెక్టు.
ఓకే.
ఈ మాట మాట్లాడేదానికి ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఆయన అన్నాడు, సుపారీ ఇచ్చి నా మీద దండయాత్ర చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి.
ఉమ్.
ఏబి వెంకటేశ్వరరావు గారి మీద కూడా పడ్డారు.
అవునండి.
నా మీద అనేక సంవత్సరాలు నా మీద ఎక్కడికి వెళ్ళిపోయాడు ముద్రలు వేసి ఒక నీచి నికృష్టంగా చేశారు కొంతమంది కుల గజ్జి ఉన్నాళ్ళు కొన్ని పార్టీల వాళ్ళు, సిగ్గు లేకుండా.
ఉమ్.
మేము పోరాటం ఆపలేదు, ఆపేసామని చెప్పి నా మీద ట్రోలింగ్ ఏం చేసి సిగ్గు లజ్జ లేదు వీళ్ళకి, పచ్చి స్వార్థపరులండి వీళ్ళు.
ఉమ్. ఉమ్.
కనపట్లేదు మేము రాష్ట్రం చేసిన ఉద్యమాలు పేపర్లు అయిపోతే ఆ ఊళ్ళలో తిరుగుతుంది మేము కనపట్లేదా? రాష్ట్రం ధర్నాలు పెట్టింది కనపట్లేదా?
ఉమ్.
న్యాయ పోరాటాలు కనపట్లేదా? ఢిల్లీ వెళ్ళి వందల మందితో ఆ ధర్నాలు చేస్తుంటే ఒక కక్ష ముక్క రాయిపోయినా తెలుసుకోండి అయ్యా.
ఇవాళ వైకాపాలో ఉన్న కొంతమంది, తెలుగుదేశంలో ఉన్న కొంతమంది, ఉత్తర భారతీయ జనతా పార్టీలో కొంతమంది కులగజ్జి, కుల ద్వేషం, మత ద్వేషంతో రగులుకుపోతున్నారు.
ఉమ్.
వారసత్వ రాజకీయ నాయకులు బానిసలు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ విభజన హామీల కోసం ట్రై చేయండి అయ్యా. ప్రత్యేక హోదా వస్తే పది లక్షల మంది పదిహేను లక్షల మంది ఇండస్ట్రియలిస్టులు అయిపోతారు. కుర్రోళ్ళు వీళ్ళు ఈ దమ్మున వాడు పెన్ను కార్లు పెట్టుకు రాస్తూ ఉంటారు కదా. సొంత ప్రాంతంలో నీ ఇండస్ట్రియలిస్ట్ అవుతావు, పదిహేను లక్షల మంది ఇండస్ట్రియలిస్టులు అవుతారు. మనకు వచ్చే రాయితీలు గుజరాతీ వాళ్ళు గద్దల్లా తన్నుకుపోయారు, గుజరాతీ గద్దలు కొన్ని అందరిని అట్లా.
ఉమ్.
మీరు చేయండి అయ్యా, మీరు స్వతంత్రంగా మీరు పది మందికి ఉద్యోగం ఇస్తారు. మీరు మార్వాడీల ఫ్యాక్టరీ వచ్చిన చప్పట్లు చూసుకున్న కాదు, మీరే పది మంది మార్వాడీలకు ఉద్యోగం ఇచ్చేటట్టు వాళ్ళు ఎక్కడికి వచ్చి బతికేంత దమ్ము కలేజీ నా తెలుగు జాతి యువతకు ఉందని నేను చెప్తుంటే ఇది మానేసి సినిమాలు చూసుకుందాం, మత పిచ్చి కుల పిచ్చి ఏంటంటే నాకు అర్థం కాదు.
ఉమ్.
రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు వీళ్ళు? banakacherla విషయంలో కాదు, ఎమోషన్స్ దేనికి?
ఉమ్.
ఆ మంత్రి గారు ఉన్నారు, బబ్బబ్బబ్బబ్బబ్బు ఏదో సముద్రంలో నీళ్ళు ఏంటంటే ఇది నాకు అర్థం కాదు. బతిమాలుడు హక్కుగా మాట్లాడలేరా?
ఉమ్.
సత్తా లేదా?
ఉమ్.
మేము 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 కేంద్రం ఏంటంటే మేము మేము మేము
ఉమ్.
పాయింట్ పాయింట్ మాట్లాడమనండి. మీరు కృష్ణా జలాల విషయంలో two ninety nine five twelve ఒప్పందం అనేది దుర్మార్గంగా చేశారు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులుగా చేసిన వాళ్ళందరూ కూడా రాష్ట్రానికి నాశనం చేసేటట్టు వ్యవహరించారు. నేను ప్రూవ్ చేస్తాను.
ఉమ్.
జూన్ పద్దెనిమిది మీరు సంస్కృతి సందర్భంగా అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఉమాభారతి గారు పంపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీరు అఫిడవిట్లు వేసి కూడా తప్ప నిరూపిస్తాను. శాశ్వతంగా ఆ ప్రాంతాన్ని నష్టం చేసేటట్టు వ్యవహరిస్తున్నాను చూస్తాను. తెలంగాణలో కొంత కొంతమంది మిగులు జలాల గురించి మాట్లాడకుండా ఏపీ మీద మాట్లాడతాం.
ఉమ్.
తుమ్మిడిహట్టి ప్రాజెక్టు మహారాష్ట్ర నాలుగు ఫీట్ల గురించి కన్విన్స్ చేసుకోలేక లక్ష ఇరవై వేల కోట్లు పెట్టారా?
ఉమ్.
నీటి లభ్యత గురించి మాట్లాడదాం. అది కూడా కేసీఆర్ గారు చేసింది కాళేశ్వరం మొత్తం దుర్మార్గం అన్నాను. మల్లన్న సాగర్, గుండ్లపోచమ్మ రిజర్వాయర్ ఇది డెఫినెట్గా ఉపయోగపడ్డాయి, కానీ not at that scale.
అదే.
Tummidihatti నుంచి అది మళ్ళీ కాంట్రాక్టర్ లాభం చేసింది కదా.
ఉమ్.
తుమ్మిడిహట్టి నుంచి తెచ్చుకుంటే దట్ ఆ యొక్క టూ టైమ్స్ త్రీ టైమ్స్ సరిపోతాయి. కావాలంటే రిజర్వాయర్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదండి.
ఉమ్. ఇదే.
అందుకని అది తక్కువలో అయిపోయేది. పదహారు వేలు, ముప్పై ఆరు వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా మహారాష్ట్ర కన్విన్స్ చేసుకోవాలి. కన్విన్స్ చేసుకుని మానేసి కింద పడ్డ లోయర్ రేపేరియన్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ మీద ఉద్దేశం దేనికండి? అలాగే ఆంధ్రప్రదేశ్లో కొంతమంది వాళ్ళు ఏదో చేసేస్తున్నారు, తెలంగాణ ఏం చేస్తారు?
ఉమ్.
కావాల్సిన రైట్ ఉంది, Telangana right to construct the projects, out రైట్గా చెప్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది.
ఉమ్.
ఎందుకు విద్వేషాలు తెచ్చుకుంటున్నారు? అందుకని ప్రజలు క్లారిటీ, ఈ భావోద్వేగాలకు లోను కాకుండా మీరు ఆలోచించండి.
ఉమ్.
తెలుగు జాతి గొప్పగా ఉండాలి, రెండు ప్రాంతాల్లో రైతులు బాగుండాలి, అందరికి పొలాలు సస్యశ్యామలంగా ఉండాలి. దాని మీద దృష్టి పెడదాం. కానీ ఈ ఎమోషన్స్, భావోద్వేగాలు ఇక్కడ కొంతమంది రెచ్చిపోయి మాట అక్కడే బబ్బబ్బబ్బ అని కాలు పెట్టుకుని మాట్లాడతాం. ఇదే సమైక్యాంధ్ర విషయంలో నేను చేసిన దుర్మార్గ రాజకీయ నాయకులు కొంతమంది.
ఇదండి, రెండు రాష్ట్రాల ప్రజలు కూడా అర్థం చేసుకొని శాంతియుతంగా ఉండాలని చెప్పేసి చలసాని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం.